Welcome back. T T D కల్తీ నెయ్యి కేసులో ధర్మారెడ్డి విచారణ తొలి రోజు ముగిసింది. సుమారు నాలుగు గంటల పాటు ధర్మారెడ్డిని సిట్ అధికారులు ప్రశ్నించారు. అయితే కల్తీ నెయ్యి వ్యవహారంతో తనకు సంబంధం లేదని ధర్మారెడ్డి సిట్ అధికారులతో చెప్పారు. విచారణ అనంతరం మీడియాతో మాట్లాడేందుకు ధర్మారెడ్డి ప్రయత్నించగా ఇంతలోనే ధర్మారెడ్డికి శ్రీవారి లడ్డు ఇవ్వడానికి జనసేన నేత కిరణ్ రాయల్ ప్రయత్నించారు. దీంతో విసుగు చెంది మీడియాతో మాట్లాడకుండానే వెనుతిరిగారు ధర్మారెడ్డి. మరోసారి రేపు సిట్ విచారణకు ధర్మారెడ్డి హాజరయ్యే అవకాశం ఉంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి, మొత్తానికి ధర్మారెడ్డి విచారణ మొదటి రోజు అయితే పూర్తయింది. రేపు మరొకసారి విచారణకు హాజరయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ రోజు విచారణ పూర్తి చేసుకుని వెనుదిరిగే ప్రయత్నంలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. సో అప్డేట్స్ ఏంటి?
దాదాపు నాలుగు గంటల పాటు ధర్మారెడ్డిని సిట్టు బృందం విచారించింది. అంటే ఆయన ఆ అదనపు ఈవోగా ఉన్న సందర్భంలో ఈ కల్తీ నెయ్యి వ్యవహారం చోటు చేసుకుంది. కాబట్టి నెయ్యి సరఫరా చేసే వ్యక్తులతో ఎవరు మాట్లాడారు, అసలు అప్పుడు ఎవరు లావాదేవీలు జరిపారు, ఇందులో మీ పాత్ర ఏంటి, ఇలాంటి అనేక అంశాలు సిట్టు బృందం ధర్మారెడ్డిని ప్రశ్నించింది. దాదాపు నాలుగు గంటల పాటు ఆయన విచారించింది. నాలుగు గంటల తర్వాత ఆయన బయటికి రావడం జరిగింది. అయితే ఒక్కసారి కారులో వెళ్ళిపోతున్న ఆయన మీడియాతో మాట్లాడడానికి కిందకు దిగారు. అయితే అదే సందర్భంలో అప్పటికే అక్కడ ఉన్న ఆ జనసేన తిరుపతి ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ ఒక్కసారిగా చేతిలో రెండు లడ్లు చేత పట్టుకొని ఆయన ముందుకు వెళ్లారు. ఆయనకు శ్రీవారి ప్రసాదం స్వీకరించండి అంటూ ఆయనకు లడ్లు ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఈ పరిణామానికి ఏమాత్రం ఊహించిన ధర్మారెడ్డి కొంత విసుగు చెంది మీడియా లోగోలంతా పక్కకు నెట్టేసి నేరుగా కారులో కూర్చొని వెళ్ళిపోవడం జరిగింది. అయితే మొత్తం కిరణ్ రాయల్ కూడా తర్వాత మీడియాతో మాట్లాడడం జరిగింది జరిగింది నేను కేవలం ఆయనకి లడ్లు లడ్లు శ్రీవారి లడ్డు ప్రసాదం ఇచ్చి వారు చేసిన తప్పును గుర్తు చేసే ప్రయత్నం చేశాను. కానీ ఆయన నన్ను తన లడ్డును కూడా అవమానించి నన్ను అవమానించి ఆయన నేరుగా కారు ఎక్కి వెళ్ళిపోవడం జరిగింది అంటే కూడా కిరణ్ రాయల్ మీడియాతో మాట్లాడడం జరిగింది. ఏదేమైనా ఈ అనుకోని ఈ ఘటన ఒక్కసారిగా ధర్మారెడ్డికి కొంత షాక్ గురయ్యారు. ఆయన అంటే మీడియాతో మాట్లాడిన ఉపక్రమించి చివరకు కిరణ్ రాయల్ చేతితో లడ్లు పట్టుకొని కనిపించడంతో ఒక్కసారిగా ఆయన తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. మొత్తంగా ఇవాళ విచారణ ముగిసింది. మళ్ళీ ఆయన్ని రేపు కూడా మరోసారి విచారణ హాజరయ్యే అవకాశం ఉంది. సునీల్.
ఓకే మురళి.